తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నా చావుకు నా భార్య, భార్య కుటుంబ సభ్యులే కారణం. వివాహం జరిగినట్టు నుంచి నేటి వరకు వారు మానసికంగా వేధిస్తున్నారు. నా డబ్బు, ఆస్తి కోసమే నా భార్య నాతో ప్రేమగా నటించింది. ఆ నాటకానికి వారి కుటుంబ సభ్యులు ఆద్యం పోశారు. ఇక నాకు బతకాలని లేదు, బతుకుపై విరక్తి కలిగింది. చనిపోయే ముందు ఓ భర్త రాసిన మరణ వాంగ్మూలం ఇది. ఇక వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం శాలిగౌరారం మండలం వల్లాల గ్రామానికి చెందిన మాదగోని ప్రశాంత్కు 4 ఏళ్ల క్రితం శివజ్యోతి అనే మహిళతో వివాహం జరిగింది. వీరికి ఓ కూతురు కూడా ఉంది. అయితే పెళ్లైన కొద్ది రోజుల నుంచి భార్య శివజ్యోతితో పాటు అత్త విజయలక్ష్మి తనను మానసికంగా వేధించేవారని suicide లేఖలో రాశాడు. దీంతో పాటు తన దగ్గర ఉన్న డబ్బు కోసమే భార్య తనతో ప్రేమగా నటించిందని, ఆమెకు అత్త వాళ్ళ తమ్ముడు మణిశంకర్లు సాయం చేశారని లేఖలో రాసుకొచ్చాడు. అయితే వీరు పెట్టే టార్చర్ భరించలేక బతుకుపై విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా suicide నోట్లో వెల్లడించాడు ప్రశాంత్. ఇక ప్రశాంత్ మృతికి భార్య కుటుంబ సభ్యులు కారణమని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇటు మరోవైపు మృతుడి కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు లెటర్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
మ్యారేజ్ అయి 4 సంవత్సరాలు అవుతుంది. వారం రోజుల కిందట సెల్ షాప్కు కోడల పేరు పెట్టుకున్నాం అక్షయ అని, కిరాణా షాపుకు కూడా కోడల పేరు పెట్టుకుంటాం అని గొడవ పెట్టుకొని ఒకరికొకరు అనుకొని ఆమె పుస్తకాలు చంపేసింది. అన్న కొంచెం కొట్టిండు. వాళ్ళ అమ్మ వాళ్ళని తీసుకొచ్చి నైట్ నైట్ కనీసం మా అమ్మ నాన్న ఇంటికి రాకుండా కూడా అట్నే వాళ్ళ ఇంటికి కారులో తీసుకొని పోయి వారం రోజుల తర్వాత నిన్న పెళ్లి రోజు, 4వ పెళ్లి రోజు కేసు పెట్టి మీ నలుగురు ఐదుగురు అంతా మా వాళ్ళు అందరం పోయి 10ంటికి పోతే 6, 6:30 7 దాకా రాలేరు. 7ంటికి బర్లపెంట నుంచి మాల మాదిగ సంఘం అంతా ఒక 40 మందిని లేపుకొని వచ్చి ఎంతసేపు ఉన్నా కొట్టడానికి అన్నని చూస్తే మేము లోపలికి పంపించినాం. స్టేషన్ లోపలనే ఉండి సార్ దగ్గర అని. ఎంతసేపు ఉన్నా నన్ను కొట్టిండు చేసిండు నన్ను అన్నట్టు మాట్లాడితే మేము ఇద్దరు వైపు మాట్లాడాలి అని అంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా మాకు విడాకులు కావాలన్నట్టే మాట్లాడిందామా. మాట్లాడితే అట్లా కూడా ఎస్ఐ సార్తో మాట్లాడడం, సారు ఇప్పుడైతే ఇంటికి తీసుకో వాయిదా ప్రకారం మాట్లాడదామని పెద్ద మనుషులు కూడా అన్నారు. వాళ్ళు మాట్లాడదాం అనుకున్నాం. వాళ్ళే 40-50 మంది వచ్చి అంతా వచ్చి మాట్లాడడానికి కూడా వాయిదా ప్రకారం మాట్లాడదాం ఈ లోపు అన్న ఇంటికి వచ్చి ఇట్లా చేసుకుండు.